ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరములో బి కాంప్లెక్స్ విటమిన్లు అనేవి అతి ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. ముఖ్యంగా శక్తిని విడుదల చేయటానికి, బలాన్ని ఇవ్వటానికి బి కాంప్లెక్స్ విటమిన్లు అతి ముఖ్యంగా మనకు కావాలి. కాకపోతే మనం అన్ని పాలిష్ పట్టి తినటం వల్ల, రిఫైన్ చేసి తినటం వల్ల, తెల్లటి పదార్థాలు ఎక్కువ ఇష్టపడటం వల్ల ఈ బి కాంప్లెక్స్ విటమిన్లు ముఖ్యంగా బి వన్ అనేది లోపిస్తూ ఉంది. దీన్నే థయమిన్ అంటారు. అందుకనే మనకి నీరసంగా ఉందని, బలహీనంగా ఉందని డాక్టర్ల దగ్గరికి వెళితే బలానికి బి కాంప్లెక్స్ గొట్టాలు కానీ ట్యాబ్లెట్స్ కానీ ఇస్తూ ఉంటారు. అవసరమైతే బి కాంప్లెక్స్ ఇంజెక్షన్స్ కూడా ఎప్పుడన్నా చేస్తూ ఉంటారు. మరి అలాంటి బి కాంప్లెక్స్లో బలాన్ని ఇవ్వటానికి అతి ముఖ్యమైన విటమిన్ బి వన్ థైమిన్ అనేది ఒక రోజుకి మనకి వన్ పాయింట్ టూ మిల్లీగ్రామ్స్ కావాలి. ఈ వన్ పాయింట్ టూ మిల్లీగ్రామ్స్ కనుక అందితే మనకి ఏమి లాభాలు వస్తాయి? అతి ముఖ్యంగా రెండు ముఖ్యమైన బెనిఫిట్స్ మన కణాల లోపల శక్తిని ఉత్పత్తి చేయడానికి మరియు క్లీనింగ్ చేయడానికి బి వన్ ఎలా ఉపయోగపడుతుంది, ఇది లోపిస్తే మనం ఎలా శక్తిని కోల్పోతాము, బలహీనమవుతాము అనేది మీకు ఇప్పుడు అర్థమవుతుంది. మనం కోటాను కోట్ల కణాల సముదాయ నిర్మాణం కలిగి ఉన్నాం. కొన్ని కోట్ల కణాలు కలిస్తే ఒక అవయవం, కొన్ని అవయవాలు కలిస్తే ఈ శరీరం. ఈ శరీరాన్ని మొత్తాన్ని తీసుకుంటే కోటాను కోట్ల కణాల సముదాయము. ఈ కణం అనేది కంటితో చూడలేని చిన్న రూపం కదా, మైక్రోస్కోప్లో చూస్తే మాత్రమే కణాలు కనిపిస్తాయి. అలాంటి కణాలు శక్తిని విడుదల చేసే కేంద్రాలని కూడా చెప్తాం మనం. అంటే కంటితో కనిపించని చిన్న కణములోనే మనకు కావలసిన శక్తి, ఆ బలం అనేది విడుదలవుతూ ఉంటుందన్నమాట. ఆ కణము లోపల మైటోకాండ్రియన్లు అనేవి అతి ముఖ్యంగా ఉంటాయి. అవి ఎక్కువగా శక్తిని విడుదల చేస్తూ ఉంటాయి. ఈ బి వన్ విటమిన్ థైమిన్ అనేది ప్రధానంగా ఆ మైటోకాండ్రియన్లు బాగా పెరగటానికి, అలాగే ఆ మైటోకాండ్రియన్లు యాక్టివేట్ అయ్యి ఎనర్జీని బాగా విడుదల చేయడానికి బి వన్ విటమిన్ కావాలన్నమాట. ఈ బి వన్ విటమిన్ థైమిన్ అనేది లేకపోతే ఈ మైటోకాండ్రియల్ ఎనర్జీని విడుదల చేయలేవు. అంటే వాటికి మంచి ఉత్సాహాన్ని ఇవ్వటానికి, యాక్టివ్గా పనిచేసి శక్తిని విడుదల చేయటానికి ఈ బి వన్ విటమిన్ కావాలన్నమాట. ఇప్పుడు మీరు ఇక్కడ బొమ్మల్లో చూస్తున్నారు కదా, కణము, కణము లోపల మైటోకాండ్రియన్లని. ఇవి మన శరీరంలో ఒక్కొక్క అవయవంలో ఉండే కణజాలంలో ఒక్కొక్క రకంగా మైటోకాండ్రియన్లు ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కండరాల కణాల్లో కొన్ని వేల మైటోకాండ్రియన్లు ఉన్నాయనుకోండి. నరాల కణాల్లో ఇప్పుడు మీకు బొమ్మల్లో కనపడుతున్నాయి చూడండి, నర్వస్ అని. ఈ నరాల కణాల్లో శరీరములన్నిటికంటే మైటోకాండ్రియన్లు మూడు లక్షలు నాలుగు లక్షల నుంచి పదిహేను వేలు పద్దెనిమిది వేల మైటోకాండ్రియలు ఒక కణంలో ఉంటాయి. అంటే అసలు కణమే కంటికి కనపడదు, అందులో శక్తిని విడుదల చేసే మైటోకాండ్రియన్లు చూడండి ఎన్ని లక్షలు ఉంటాయో. అందుకని అన్నిటికంటే శరీరములు ఎక్కువ ఈ నరాల కణాల్లో మైటోకాండ్రియన్లు ఉంటాయి. అందుకని నరాల బలానికి కూడా బి కాంప్లెక్స్లో ముఖ్యంగా బి వన్ విటమిన్ అతి ముఖ్యమని ఇక్కడ మనం చెప్పుకోవాలన్నమాట.
మరి ఇది ప్రధానమైన లాభం, శక్తిని విడుదల చేయటానికి బి వన్ విటమిన్. రెండవది ఏమిటంటే ఈ కణాల్లో ఎనర్జీ విడుదలైనప్పుడు, మైటోకాండ్రియాల్లో శక్తి విడుదలైనప్పుడు వేస్ట్ ఉత్పత్తి అవుతుంది కదా. అలాగంటే పొయ్యిలో పుల్ల మండినప్పుడు వేడి వస్తుంది, పుల్లతో పాటు పొయ్యిలో బొగ్గు బూడిద వేస్ట్, పొగ వేస్ట్ ఎట్లా విడుదలవుతుంది, అలాగే మన కణము లోపల కూడా మైటోకాండ్రియంలో వేస్ట్ విడుదలవుతుంది హీట్ జనరేట్ అయినప్పుడు. ఆ వేస్ట్ మెటీరియల్స్ అన్నిటినీ క్లియర్ చేయటానికి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటానికి బి వన్ విటమిన్ కావాలి. అంటే ఎనర్జీ ప్రొడక్షన్కి బి వన్ కావాలి, కణం లోపల ఉండే వేస్ట్ని విడుదలైన వాటిని ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవటానికి కూడా ఈ బి వన్ కావాలన్నమాట. లేకపోతే కణమంతా కూడా పొల్యూట్ అయిపోతుంది. అందుకని ఈ రెండు ప్రధానమైన లాభాలటు అన్నిటికంటే ఎక్కువగా ముఖ్యంగా నరాల కణాలకి, కండరాల కణాలకి మనకు బలాన్ని ఇవ్వటానికి, బాడీలో ఉండే అన్ని సెల్స్కి ఈ బి వన్ ఒక్క రోజుకి వన్ పాయింట్ టూ మిల్లీగ్రామ్స్ కావాలి, అంత కొద్ది మోతాదు. ఇది కూడా అందక మనం మందు రూపంలో తీసుకోవాల్సి వస్తుంది. అసలు నేచర్లో ఉన్న ఆహారాలన్నింటిలో ఉంటుంది, కానీ మన లోపలికి వెళ్ళటం లేదు. మీరందరూ కూడా ఈ బి వన్ థైమిన్ విటమిన్ కోసం బి కాంప్లెక్స్ కానీ ఇతర బి కాంప్లెక్స్ ఇంజెక్షన్స్ కానీ అవసరం లేకుండా న్యాచురల్గా అత్యధికమైన బి వన్ విటమిన్ కలిగిన the best number one ఆహారము తాటి బెల్లము. ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే రెండు యూనివర్సిటీలు వారు పరిశోధన చేసి ఈ విషయాన్ని బి వన్ విటమిన్ చాలా రిచ్గా తాటి బెల్లంలో ఉంది అని సైంటిఫిక్గా నిరూపించడం జరిగిందనమాట. వంద గ్రాముల తాటి బెల్లములో ఇరవై నాలుగు మిల్లీగ్రాముల బి వన్ విటమిన్ ఉంటుంది. మనకు కావాల్సింది ముఖ్యంగా వన్ పాయింట్ టూ మిల్లీగ్రామ్స్, కానీ వంద గ్రాముల తాటి బెల్లంలో ఇరవై నాలుగు మిల్లీగ్రాములు ఉందంటే చాలా ఎక్కువ కదా. అందుకని ఊరికే రోజు ఇంత తాటి బెల్లం మొక్క గనక తింటే రోజు మొత్తానికి బి వన్ విటమిన్ వెళ్ళిపోతుంది. అందుకనండి తవుడు కంటే కూడా ఎక్కువ బి వన్ విటమిన్ ఈ తాటి బెల్లంలో ఉందన్నమాట. అందుకని పూర్వం రోజుల్లో కూడా చూడండి, గర్భిణీలకి, బాలింతలకి, అట్లాగే ముఖ్యంగా నీరసంగా ఉన్న వారికి తాటి బెల్లాన్ని ప్రధానంగా పెట్టేవారు. ఎందుకు పెట్టేవారో తెలియదు కానీ ఆ రోజుల్లో వీళ్ళు తినమనేవారు అనుకునేవారు. ఇప్పుడు ఇవన్నీ సైంటిఫిక్గా దొరికిన తర్వాత మన ఆచారాల్లో దీన్ని మన పెద్దలు ఋషులు ఇట్లాంటివి చెప్పబట్టి చేశారు, దీని వెనక ఇంత సైన్స్ ఉందని ఇప్పుడు మనకు అర్థమవుతూ ఉందన్నమాట. కాబట్టి ఈ తాటి బెల్లాన్ని గనక ఈ నరాల బలహీనత ఉన్న వారికి, కండరాల శక్తి సరిగా విడుదల ఉన్న వారికి, నీరసంగా ఉన్న వారికి బలాన్ని ఇవ్వటానికి బి వన్ విటమిన్ కోసం తాటి బెల్లం ముఖ్యంగా ఉపయోగపడుతుందని మనం ఉపయోగించుకోవటం మొదలెడితే మంచిది. మరి దీన్ని ఎలా ఉపయోగించాలి తాటి బెల్లాన్ని అంటే, ఇప్పుడు మనందరికీ మనకు తాటి బెల్లం అనేది బాగా ఈ మార్కెట్లో బాగా దొరుకుతూ ఉంది. సిటీస్లో కూడా మరి ఊర్లు బయట అమ్మట బళ్ళ మీద వెహికల్స్లో పెట్టి అమ్ముతూ ఉన్నారు కదా ఇప్పుడు.
పూర్వం రోజుల్లో బాగా వాడేవారు. ముప్పై నలభై ఏళ్ల నుంచి అసలు మొత్తం ఎక్కడా తాటి బెల్లం తినేవాళ్ళు లేకుండా అయిపోయింది. మళ్ళీ ఈ మధ్య బ్యాక్ టు నేచర్ అన్నట్టు మంచి ఆహారాలకు అలవాటు పడుతున్నారు కాబట్టి మళ్ళీ మార్కెట్లోకి తాటి బెల్లం రావటం మొదలెట్టింది. కానీ ఇంత మంచి లాభం ఉందని తెలిస్తే ఇక అందరూ తినొచ్చు కదా. మరి అలాంటి తాటి బెల్లాన్ని కాస్త పిల్లలకి ఎప్పుడన్నా చూడండి, ఏదైనా వేరుశెనగ పప్పులు ఇట్లాంటివి తినేటప్పుడు దాంతో నంచుకోవడానికి పెట్టండి. జ్యూసుల్లో తాటి బెల్లం వేసేసేయండి. అలాగే తాటి బెల్లంను మొలకలతో పాటు తినేటప్పుడు కొంచెం నంచుకోండి. డ్రై నట్స్ నానబెట్టిన వాటిని తినేటప్పుడు తాటి బెల్లం నంచుకు తినండి. ఇట్లా మీరు ఏదైనా ఫ్రూట్ ముక్కల్లో కానీ ఎట్లన్నా పైన చల్లుకోండి. వంటల్లో వాడుకోండి కావాలంటే అంత దింపేటప్పుడు కానీ ఎప్పుడన్నా, లేకపోతే ఒట్టిగా తాటి బెల్లం అంత తినండి ఫ్రూట్స్తో పాటు. ఏదో ఒక రూపంలో తాటి బెల్లాన్ని మనం అట్లా వాడుకోగలిగితే శరీరానికి కావలసిన థైమిన్ బి వన్ విటమిన్ అనేది చాలా తేలిగ్గా తక్కువ ఆహారంలో ఎక్కువ మొత్తం అందే అవకాశం ఉంది. కాబట్టి మందులు వాడవలసిన పని లేకుండా తాటి బెల్లాన్ని ఇలా వాడుకుంటే మనందరికీ చక్కటి లాభం వస్తుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.